హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. మీకోసం ఒక 6 పిల్లల బ్యాచ్తో మీ ముందుకు రావడం జరిగిందండి. 4 నెలల పిల్లలండి ఇవి. 4 నెలల పిల్లలు ఫుల్ రిచ్ వాటం. అసలు మనం చెప్పడం కాదు, వాటాలు చూడండి, టూ టాప్గా ఉంటాయి. క్వాలిటీని బట్టి ఇరగేస్తాయండి వరగా ఫుల్ రిచ్ వాటం. ఆకాశాన్ని చూడడమేనండి, తోకలు వచ్చేసి ఆకాశాన్ని చూడడమే. టూ టాప్గా ఉంటాయి. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. ఈరోజు ఇది రెండో వీడియో అండి. ఆల్రెడీ ఉదయం ఒక పిల్లల బ్యాచ్ని పెట్టడం జరిగింది. కర్నూలు నుంచి శంకర్ గౌడ్ గారు వాటిని తీసుకోవడం జరిగిందండి. మన ఫామ్ తరపున శంకర్ గౌడ్ గారికి ఆల్ the best చెప్తున్నాను. అలాగే నిన్న వీడియో పెట్టకుండా 2 పెట్టలు మన దగ్గర సెలక్షన్ పెట్టలు 2 తీసుకోవడం జరిగింది. ఆల్ the best అండి శంకర్ గౌడ్ గారు. నెక్స్ట్ వచ్చేసి 2 టాప్ క్వాలిటీలు అండి ఇవి. 6 పిల్లల బ్యాచ్. ఈ 6 పిల్లలు కూడా 2 టాప్గా ఉంటాయి. 4 నెలల వయసు అండి. మంచి వాటాలు కలుపుకొని మంచి ముఖాలు అయితే సన్నటి ముఖాలండి. మంచి డబల్ బాడీ వచ్చే పిల్లలు 2 టాప్గా ఉంటాయండి. అసలు క్వాలిటీ దగ్గర మటుకి ఎక్కడ తగ్గేదే ఉండదండి. అలా ఉంటాయి పిల్లలు వచ్చేసి 6 పిల్లలు. కలర్స్ కూడా మంచి కలర్స్ ఉంటాయండి. డేగలు ఉన్నాయి, కాకులు ఉన్నాయి, సూపర్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర 1750 రూపాయలండి. ఒక్కొక్క పిల్ల ధర 1750 రూపాయలు చెప్తున్నాను. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనండి. సూపర్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. మంచి సైజులు వచ్చి మంచి బాడీలు వచ్చే పిల్లలండి. మనం చెప్పడం కాదు, ఆల్రెడీ మీ ముందు వీడియో పెట్టడం జరిగింది, చూడండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బ్రో వీడియో అయిపోయింది bro, like bro, thank you.